హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్. నిన్నటి పార్ట్లో అయితే పార్ట్ 1 చూపెట్టాం కదా పోచమ్మ టెంపుల్ లోపల ఎలా ఉందో అనేది. ఇప్పుడైతే ఇక మొక్కేసుకొని కోడి పుంజునైతే బలి ఇచ్చేసి ఇక వస్తున్నాం అన్నమాట. కిందకైతే మెట్లు ఉన్నాయి, కొంచెం దూరం మెట్లు ఉన్నాయి. తర్వాత మొత్తం బండరాలతో మొత్తం దారి పొడవునా బండరాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి తేనె తట్ట ఉంది పెద్ద చెట్టుకు. ఇక్కడికైతే వచ్చేసినాం. కింద దిగేసరికి ఒక అరగంట గంట పట్టింది. ఇక దిగినాక అందరు ఇక ఉపవాసం ఉన్న వాళ్ళైతే మేమన్నమాట. ఇక మేమందరం కొంచెం కొంచెం భోజనం అయితే చేసేస్తామన్నమాట. కొంచెం నైవేద్యం తినేసి తర్వాత అయితే ఇక ఇక్కడైతే వంట స్టార్ట్ చేసిండ్రు. ఇక తినేసిన తర్వాత మా అమ్మ వాళ్ళైతే తినరనమాట. మా చిన్నమ్మ కూడా వచ్చింది, మా అక్క వాళ్ళ చెల్లి అన్నమాట. వచ్చేసి ఇక వాళ్ళకైతే వెజ్ వండుతున్నాం. ఇక చికెన్ కట్ చేసే వాళ్ళు చికెన్ కట్ చేస్తున్నారు. ఇక మా ఏరియాలో అయితే చిన్న ఏరియాలో మొత్తం కట్ చేస్తుంది. వంకాయలు ఆలుగడ్డలు అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడైతే నేనైతే ఇక్కడ వాళ్ళకి కావాల్సిన సామాగ్రి మొత్తం సంచిలో నుంచి తీసిస్తున్నాను అనమాట. బియ్యం, మసాలాలు, టమాటాలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ ఇస్తున్నాను అనమాట. చూడండి ఇక్కడైతే ఇక వంట చేయడానికి ఇక్కడ స్టార్ట్ చేసిండ్రు. మేము వచ్చే కింది పై నుంచి కిందికి వచ్చేసరికి వంట అతనైతే మొత్తం చేసేసాడనమాట. అన్నం అయితే వండేసి పక్కన పెట్టేశాడు. ఇక ఇక్కడైతే ఇక అందరం కూర్చున్నాం అనమాట. మా తాత వాళ్ళు ఒక దిక్కు, మా తాత ఈయన అందరు అన్నమాట. ఇక్కడైతే కూర్చున్నాం. ఫస్ట్ అయితే చికెన్ అయితే నీళ్ళలో కడగడానికి తీసుకెళ్ళినాం అన్నమాట.
अरे संजय धुन धरा तिका
धुवा ओके ताता संची धुई
साता तुका सेटा पडतेस की
ఇదేనండి మా ప్రాజెక్ట్ అయితే. ఇక్కడైతే చికెన్ని కడగడానికి ఇటు ప్రాజెక్ట్ తీసుకొచ్చారనమాట నీళ్ళ సైడ్. ఇక్కడైతే కడిగేస్తున్నారు.
का करते
మళ్ళీ మీరు అనకండి గలీజ్ వాటర్ తోటి కడుగుతున్నారని.
दोन धुवा गंधा से लाग झाला की
ఇక్కడ ఒక 2 టైమ్స్ కడిగేసి మళ్ళీ మేము తెచ్చిన వాటర్ తోటి అయితే మళ్ళీ 2-3 సార్లు అయితే కడిగేశారు.
ते जमा गंदू करी का
ఇక్కడ కడిగి తెచ్చిన తర్వాత అక్కడైతే కడిగేశారనమాట. అక్కడ కడిగిన తర్వాతే వంట చేశారు. మళ్ళీ మీరు అంటారు కదా బ్యాడ్ కామెంట్స్ పెడతారు, ఇక్కడ మొత్తం మురికి నీళ్ళతోటి కడిగారని.
तुला खुलो ना एवढा जोडून धरा कसा
ఇక్కడ చాలా అయితే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట.
एवढा राहा.
ఇక్కడ మొత్తం చెరువు పక్కన పక్షులు ఇంకా అన్ని చేపలు గీపలు ఉన్నాయన్నమాట. మంచిగా అనిపించింది నాకైతే, పీస్ఫుల్గా అనిపించింది.
एक एक ट्रेन ऐसा
చాలా రోజుల తర్వాత వెళ్ళినాం అనమాట.
कहाँ है कहाँ पे
పోయిన సమ్మర్కి అయితే వెళ్ళినాం మేము మొక్కు చెల్లించడానికే. ఇప్పుడు కూడా వచ్చినాం అనమాట. ఇప్పుడైతే చాలా నీళ్ళు ఇంకిపోయినాయి, అప్పుడైతే దగ్గరలోనే నీళ్ళు ఉండే.
रात्री म्हणून सुरी धरलं मामा हा एवढा कसा लप्पा घुमानते
ఇప్పుడైతే మేము వంట చేసే దగ్గర నుంచి అక్కడైతే ప్రాజెక్ట్ దగ్గర ఇక్కడ వాటర్ దగ్గర రావడానికి ఒక అరగంట సేపు అయితే పట్టిందనమాట.
काकरेल सुरी
చాలా నీళ్ళు అయితే ఇంకిపోయాయి ఎండ వల్ల. ఇక్కడైతే ఇక పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి, అన్నీ కట్ చేస్తున్నాను అనమాట.
ते गाणं तोडते काय
మా తాత ప్లస్ మామయ్య అన్నమాట, ఇంటి పక్కన వాళ్ళు. ఇక్కడైతే మంచిగా కడిగేసి 2-3 సార్లు తీసుకొచ్చారు.
हा एवढा
తర్వాత అయితే ఇక్కడైతే ఇక ఈ కత్తితోటి అయితే కట్ చేస్తున్నారు. పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి, ఒక కత్తితోటి ఇద్దరు కట్ చేస్తున్నారు అనమాట. ఇక
एवढं शिवल्या कसं.
చిక్కబుట్టు.
చెరువు దగ్గర అయితే కడిగేసి ఇక్కడ తీసుకొచ్చారనమాట ఈ చికెన్ని. ఇక్కడ కూడా ఒక 3 సార్లు అయితే మంచిగా కడిగేసి ఇక్కడ వంట చేయడానికి అయితే స్టార్ట్ చేసిర్రు. ఇక ఆయిల్ ప్యాకెట్ ఇవన్నీ ఇమ్మంటున్నారు. ఆల్రెడీ అన్నం అయితే ఉడికింది ఆయనే అన్నమాట. ఇక మా ఇంటి పక్కన వాళ్ళు ఇక అక్కడైతే వంట చేయడానికి పోయి అన్నం అయితే వండేశారు. ఆయనే కర్రీ గిర్రీ కర్రీ అన్నం ఇవన్నీ వండేది ఆయనే అనమాట. ఆయిల్ అయితే పోసేశారు. మా కట్టెలు అయితే ఇక మేము ఇంటి నుంచి తెచ్చుకోలే, అక్కడే దొరికాయి అనమాట. చాలామంది పబ్లిక్ అయితే వచ్చారనమాట. మేమే కాదు మా చుట్టుపక్కల అయితే చాలామంది ఉన్నారు. మేమైతే ఇక చికెన్ ఇక్కడ తెచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేశారు ఒక 3 సార్లు. కడిగేసిన తర్వాత ఇక వంట చేయడానికి షురు చేసిండ్రు అనమాట. ఇక వీళ్ళైతే పిల్లలైతే అస్సలు తింటలేరు, చల్లగా ఉన్నదనమాట మంచి గాలితోటి. ఇక పీస్ఫుల్గా చల్లగా ఉంది. మా అల్లరి విని పక్క వాళ్ళైతే నవ్వుతున్నారు మా పిల్లల అల్లరి విని. ఇక మా పిల్లలు, మా పెద్దక్క వాళ్ళ పిల్లలు, మా చిన్న ఏరాల వాళ్ళ పిల్లలు మస్తు అల్లరి చేస్తుండ్రు. అప్పటికే మా చిన్నమ్మ కూడా వచ్చేసింది అనమాట. వెనక వచ్చిర్రు వాళ్ళైతే వేరే ఊరు నుంచి రావాలి. ఇక్కడైతే మంట పెట్టేసి ఆయిల్ అయితే వేసేసారనమాట. ఇక పోసేసిన తర్వాత అయితే వంటకి రెడీ చేస్తున్నారు. అగ్గి అయితే మస్తు కాలుతుంది. ఇక్కడైతే ఇక ఒక అతనేమో కట్టెలను సదురుతున్నాడు. అదే ఇక వంట మాస్టర్ అయితే రెడీ చేస్తున్నారు అన్నీ. ఇక అన్నం అయితే తినని వాళ్ళకి తీయమన్నారు. ఇక అన్నం అయితే తీయడానికి మా అక్క ఒక గంజు తీసుకొచ్చింది అనమాట. ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు అన్న నాన్ వెజ్ తినని వాళ్ళైతే. మా అమ్మ, మా చిన్నమ్మ, ఇంకో ఆమె ఉన్నదన్నమాట మా ఇంటి పక్కన వాళ్ళు. మా అక్క అయితే ఇక్కడ తీస్తుంది. ఇక చికెన్ అయితే చూడండి అయితే శుభ్రం కడిగేశారు. శుభ్రం కడిగేసిన తర్వాత ఇక వంట చేయడానికి ఇక లేట్ అయిందనమాట. ఇక్కడైతే ఇక చికెన్ అయితే పెట్టేశారు. ఈయనైతే మా తాత అట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్తున్నారు. చూడండి మేము అందరం అక్కడ కూర్చుని ఉన్నాం అనమాట. నేనైతే ఇక మా చిన్న మరిది వాళ్ళ కొడుకుని పట్టుకొని ఉన్నాను. మస్తు అనిపించింది నాకైతే. మా అన్నయ్య అయితే ఎండకి పరేషాన్ అవుతాండు. మా వదిన అయితే ఒక కునుకు తీసేసింది అనమాట. మేము అన్నీ సిద్ధం చేసేలోపు ఆమెకైతే ఎండ పడేది. ఇక అక్కడ నుంచి ఇక్కడ వచ్చేసరికి ఆమెకు పరేషాన్ అయిపోయింది. ఇక్కడైతే ఇంకా ఆయిల్ వేడి కాలేదా అంటే ఆయిల్ వేడి కాలేదు, ఇక ఎక్కువ నూనె కదా, వేడవ్వడానికి అయితే చాలా టైం పడుతుంది అన్నారనమాట.
ఇక మేమైతే ఇక ఏం చేయలే, మొత్తం పని అయితే అయిపోయింది. ఇక వంట ఆయన అయితే చేస్తున్నాడు. ఇక మేమైతే ఇక్కడ కూర్చొని అందరం మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇక్కడైతే అందరం కూర్చొని మంచిగా మాట్లాడుతున్నాము. ఇక మా అక్క వాళ్ళు అయితే పైన వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. ఇక దర్శనం ఎట్లా జరిగిందంటే చాలా మంది ఉన్నారు, చాలా పబ్లిక్ అయితే ఉంది. లోపలికి వెళ్ళడానికి అసలు దారే లేదని అన్నారన్నమాట. ఇక వచ్చేసి నీళ్ళు తాగారు వాళ్ళైతే. ఇక ఇక్కడ కూర చేయడానికి స్టార్ట్ చేసిండ్రు. నూనె అయితే వేడైపోయింది. ఇక్కడైతే ఇక అన్నీ ఫస్టే కట్ చేసుకున్నాం మేము. మేమైతే ఉపవాసం విడిచే వరకు మా చిన్న ఏరియాల వాళ్ళు అందరూ కలిసి కట్ చేసిండ్రు. ఇక ఇక్కడైతే కర్రీ చేయడానికి సిద్ధం చేస్తున్నారు. ఇక అన్నీ కట్ చేసినవి ఉన్నాయి కదా, ఇద్దరైతే కలిసి చేస్తున్నారు. ఇక మేమైతే చాలా మందిని అయితే పిలవలేదండి, మా వాడ మొత్తం పిలిచాము. వాడ ప్లస్ ఇక మా దగ్గర వాళ్ళ చుట్టాలను అయితే పిలిచాము. మా అమ్మ వాళ్ళని, మా చిన్నమ్మ వాళ్ళని, మా చిన్న అత్తయ్య వాళ్ళని, మా ఆయన వాళ్ళ చిన్నమ్మ అన్నమాట. ఇక అందరం కలిసి వచ్చేసామన్నమాట. వాళ్ళైతే అటు నుంచి వచ్చారు, మేమైతే ఇటు నుంచి అయితే ఆటో తీసుకొని వెళ్ళాము. ఇక్కడైతే ఇక కర్రీ చేస్తున్నారు. మొత్తం మంది కలిపేసి ఒక 30-40 మంది అయితే ఉన్నాం. ఇక రైస్ అయితే ఆల్రెడీ ఉడికిపోయింది అన్నం. ఇక్కడ అయితే కర్రీ చేస్తున్నారు. కర్రీ చేయడానికి అయితే చాలా లేట్ అయిందనమాట. ఇక కర్రీ చేసేసరికి ఒక గంట అయితే అయ్యింది ఇది మంచిగా ఉడికే వరకు. ఇంకా అయితే ఆ కోడి పుంజుని కట్ చేసినాం కదా ఆ పోచమ్మ దగ్గర, అది కూడా అయితే ఇక బయట కాలుస్తున్నారనమాట. అదైతే కాలుస్తున్నారు. కాల్చి కట్ చేసే వాళ్ళైతే అటు కట్ చేస్తున్నారు. ఇదైతే బయట నుంచి తీసుకొచ్చినాం చికెన్ అయితే, అది కొంచెం అది అందరికి సరిపోదని ఇక్కడైతే చికెన్ తీసుకొచ్చినాం అనమాట. వేరే దగ్గర నుంచి తీసుకొచ్చినాం, ఆసిఫాబాద్ నుంచి. ఒక 5-6 కేజీల చికెన్ అయితే తీసుకొచ్చిండు మా ఆయన. మా ఆయన ఫస్టే వచ్చిండు. ఇక మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అయితే తీసుకురమ్మన్నాడు చికెన్ని. ఇక అన్నీ వేసేసిన తర్వాత చికెన్ కూడా వేసేసి మంచిగా కలిపేస్తున్నారు. మేమైతే అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం. ఇక వీళ్ళైతే ఇక మంచిగా కలిపేస్తున్నారు చికెన్ని. మొత్తం కలిపేసిన తర్వాత ఉప్పు కారం ఇంకా నేనైతే ఇచ్చేసాను. అన్నీ ఇచ్చేసి ఇక పక్కన కూర్చున్నాను, ఇక నన్ను పిలవకండి అని. ఇక మేమైతే మంచిగా మాట్లాడుకుంటున్నాం అందరం కలిసి. వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉన్నది ఆ రోజు, ఎండ అయితే అంత ఏం కొట్టలేదు. ఇక ఇక్కడైతే మా వాళ్ళైతే ఇక వండుతున్నారు. మా ఆయన అయితే ఇక మంచిగా కూర్చొని ఉన్నాడు. మా పెద్ద బావ ఇక్కడైతే చూస్తున్నాడు అనమాట. వంటలన్నీ చేయిస్తున్నాడు, అట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్తున్నారు. ఇక కలపకండి, అది వేయండి ఇది వేయండి అని చెప్తున్నారు. మా పెద్ద బావకి మాటలు రావు కానీ మస్తు హుషారనమాట. ఇక అన్నీ చేస్తున్నారు ఇక్కడైతే. ఇక మంచిగా కలిపేస్తున్నారు. ఇంకా ఉప్పు కారం పసుపు అయితే ఏమీ వేయలేదు, అన్నీ అయితే కలిపేస్తున్నారు. మేమైతే అక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం. కొంతమంది అయితే తినొచ్చారు, మేమైతే తినరాలే, ఉపవాసం విడిచామన్నమాట. ఇక్కడ వచ్చిన తర్వాతే అమ్మవారికి తెచ్చిన నైవేద్యం కొంచెం కొంచెం నైవేద్యం పెట్టేసిన తర్వాత మేము కూడా తిన్నాము. ఇక్కడైతే ఇక కట్టెల పొయ్యి మీద చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చిన తర్వాతే అన్నీ సిద్ధం చేసి ఇక్కడైతే చేస్తున్నారు. చాలామంది వచ్చారనమాట. ఇక్కడైతే ఇక పసుపు ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళినాం. పసుపు, కారం, ఉప్పు వేసి ఇక అన్నేసి కలుపుతున్నారు. ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు పక్కన. ఇక ఒక అతను చేస్తున్నాడు కానీ అందరూ ఇక చూస్తున్నారు అనమాట. ఇక మంచిగా కలిపేసిన తర్వాత
जबरदस्त वाजा असं
नानी हडून घेऊन राहिली.
का करली का?
ఇక అన్నం కూర అయితే ఉడికేసింది. ఇక తింటున్నారు. ఫస్ట్ అయితే అందరు కూర్చున్నారు, కూర్చొని తినేసారనమాట. నేను మా వదిన మాత్రమే మిగిలాము. అందరు ఆడవాళ్ళు కూర్చున్నారు, కూర్చొని తినేసారు. ఇక మబ్బు అవుతుందని మేము తొందర తొందర కానివ్వండి అని ఇక తొందర తొందరగా అయితే వాళ్ళు తినేసారనమాట. ఫస్ట్ బంత్ అయితే లేచింది. ఇక మేమైతే సెకండ్ కూర్చున్నాం. మా బాలు అయితే ఇక అందరినీ ఆట పట్టించుకుంటూ వీడియో తీస్తున్నాడు. మా మరిది మా అన్నయ్యనైతే మస్తు ఆట పట్టించిండు బాలుగాడు. ఇక వాడైతే ఫస్ట్ తినలేదు, తర్వాత తిన్నాడు. మేమైతే మా వదిన, నేను, మా కృతిక పాప అయితే వెనుక తింటున్నాం. మా కృతిక పాప అయితే నల్లి బొక్క అని ఇక ఈ విస్తరికి కొట్టేసింది.
కృతిక,
అందరు నవ్వుడు.
కృతిక
మా మరిది వాళ్ళు మేము కలిసి కూర్చున్నాం. ఇక మా ఆయన వాళ్ళు అయితే మాకు వడ్డించిన తర్వాత కొద్దిసేపటికి కూర్చున్నారు. ఇటు వంట చేసిన వాళ్ళు ప్లస్ మా ఆయన, మాతో వచ్చిన వాళ్ళు. ఇక ఫస్ట్ తిన్న వాళ్ళు అయితే వడ్డిస్తున్నారు మా అత్తమ్మ వాళ్ళు. మా అమ్మ వాళ్ళు అయితే తినరు కదా, ఫస్టే వేరే వైపు కూర్చొని తిన్నారు. ఆల్మోస్ట్ మా మరిది అయితే తింటున్నారు, అందరం కలిసి తింటున్నాం. ఇక ఇక్కడైతే కూర్చున్న వాళ్ళు మా చిన్నత్త వాళ్ళ కొడుకులు అనమాట.
అయ్యా
ఇక్కడైతే ఇక వీళ్ళైతే తింటున్నారు. బాలు అయితే తీసే వరకు కింద ముఖం పెట్టేసిండ్రు అందరూ. ఇక మా అన్నయ్య అయితే తింటున్నాడు. మా చిన్న ఏరాలు మా అత్తమ్మ వాళ్ళు అయితే వడ్డిస్తున్నారు. బాలు కూడా తింటున్నాడు మాతో పాటు. అందరం కలిసి ఇక లాస్ట్ బంతి అన్నమాట ఇది. ఇక మేమైతే అందరం కలిసి తింటున్నాం. ఇక చికెన్ అయితే నాటుకోడి, ఇక ప్లస్ ఇంకా గుడ్లు కూడా వండిండు అనమాట. చికెన్ తెచ్చిండు కదా, ఇక వాటి గుడ్లు వెళ్ళినాయి అన్నమాట. ఇక అక్కడికి కూడా వండి అందరికి పెట్టేసిండ్రు. ఇక్కడైతే మేము వాటర్ తెప్పించాం, కూల్ ఉంటాయని, ఎండ కూడా ఉంది కదా అని. ఈయనైతే ఆటో డ్రైవరు, ఈయనకు పరేషాన్ అయిందని అన్నం తిని ఇక్కడ కూర్చున్నాడు. ఇక బాల అయితే ఇది ఈ భావన అయితే మస్తు ఆట పట్టించిండు.
ఓ సాయికి పాయ ఇక్కడ.
ఇలా అయితే ఇక తిని ఇక్కడ కూర్చున్నారు. తినేసిన తర్వాత ఎక్కడి వాళ్ళు అక్కడ కూర్చున్నారు. బాల అయితే మమ్మల్ని ఆట పట్టిస్తున్న నవ్వుతున్నాం, ఏదో అన్నాడు, జోక్ వేసిండు. ఇక మా అన్నయ్యని కూడా మా మరిది వాళ్ళు ఆట పట్టించిండ్రు. ఇగో ఇక్కడైతే ఏమో అంటున్నారు. ఇక అందరూ వెళ్ళడానికి రెడీ అయిపోయిండ్రు. ఇంకా ఇక అందరూ సిద్ధమైపోయినారు అనమాట వెళ్ళడానికి. మా వదిన వాళ్ళు అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఎందుకంటే వాళ్ళకైతే వేరే రోజు పూజ ఉందని ఇక వెళ్ళాలి అని అంటుంది. ఇక అయిందా అని అనేసరికి అయింది అని ఇక మొక్కు తుడుచుకుంటుంది. కారం అయితే అయింది కొంచెం కూర. ఇక మా ఆయన వాళ్ళు అయితే ఇక్కడ తింటున్నారు అందరూ కలిసి. ఇక ఆల్మోస్ట్ అయిపోయిందన్నమాట. ఇక్కడైతే అందరూ కలిసి తింటున్నారు. ఇక వాళ్ళు అయితే వీళ్ళ వీడియో తీస్తున్నారు, వాళ్ళైతే విచిత్రంగా చూస్తున్నారు, ఎందుకు తీస్తున్నారు ఆ వీడియో అని. ఇక వాళ్ళకైతే తెలియదు కదా. ఇక్కడ నుంచి అయితే మొత్తం చదిరేసి ఇంటికి వచ్చేసిన ఫ్రెండ్స్.